ఈరోజు మనం వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజిస్తే ఆయన తీసుకున్న 10 అవతారాలు మనకి ఆశీర్వాదం ఇస్తారనే నమ్మకం ఉంది. అందుకే ప్రతి శనివారం ఆయన దశావతారాల కథలు వింటూ ఆనందిద్దాం. విష్ణువు భూమిని రక్షించి అసురులను సంహరించిన కథ ఇది. మీ Beyond the Epic channel. ఇక్కడ మన సంస్కృతి, విశ్వాసాలు కలిసిన కథలు జీవం పొందుతున్నాయి. చాలా కాలం క్రితం విశ్వం ఇంకా కొత్తదిగా ఉన్నప్పుడు చీకటి మరియు గందరగోళం వ్యాపించాయి. ప్రపంచాన్ని రక్షించి సమతుల్యం తీసుకురావడానికి విష్ణువు శక్తివంతమైన అవతారాలు స్వీకరించాడు. ప్రతి అవతారానికి ఒక ప్రత్యేకమైన దైవిక లక్ష్యం ఉంది. ఇవాళ ఆయనలోని రెండు ఉగ్ర రూపాల కథలు చూద్దాం. మొదటిది వరాహ అవతారం, భూమిని మోసి కాపాడిన విష్ణువు. ఒకప్పుడు భూమిపై హిరణ్యాక్ష అనే శక్తివంతమైన రాక్షసుడు జీవించేవాడు. ఆయనే మొదటి అత్యంత బలమైన అసురుడు. బంగారు కంకణాలు, కిరీటం, కవచం ధరించి భూమిని పీక్కుతిని దాని నిధులను స్వంతం చేసుకోవాలని ప్రయత్నించసాగాడు. అతను అంత లోతుగా తవ్వడంతో భూమాత తన స్థానం కోల్పోయి విశ్వం చివరలోని అంధకార సముద్రంలో మునిగిపోయింది. హిరణ్యాక్షకు బ్రహ్మ ఇచ్చిన వరం వల్ల మనిషి, జంతువు, దేవుడు ఎవరూ అతన్ని చంపలేరు. ఆ శక్తితో గర్వపడి ఎక్కడెక్కడో యుద్ధాలు చేస్తూ బ్రహ్మ నిద్రలో ఉన్నప్పుడు వేదాలను దొంగిలించి లోకాల్ని భయాన్ని వ్యాపింపజేశాడు. భూమి ఇలా ఉండగా బలహీనంగా ఉన్నప్పుడు విష్ణువు వరాహ అవతారం ధరించాడు. మొదట బొటనవేలు సైజులో కనిపించి క్రమంగా పెరిగి మొత్తం ఆకాశాన్ని నింపాడు. వరాహ అవతార రూపం సాధారణంగా కఠినంగా అనిపించినా వరాహుడు దైవిక కాంతితో మెరిసిపోయాడు. దేవతలు, ఋషులు స్తోత్రాలు పాడుతుండగా ఆయన సముద్రంలో మునిగి రెండు దంతాలపై భూమిని మోసి ఉగ్ర రాక్షసుడు హిరణ్యాక్షతో యుద్ధం చేశాడు. భీకరమైన యుద్ధం తర్వాత వరాహుడు హిరణ్యాక్షను సంహరించాడు. భూమిని రక్షించి ఆమెను మళ్లీ తన స్థానంలో ఆకాశంలో నిలిపాడు. అలాగే దొంగలించబడిన వేదాలను బ్రహ్మకు తిరిగి ఇచ్చి లోకాలలో మళ్లీ క్రమాన్ని తీసుకువచ్చాడు.
ఈ అవతారంలో శ్రీ మహావిష్ణువు రూపమైన ఈ వరాహ అవతారం నుంచి మనమేం తెలుసుకోవాలంటే, చీకటి మొత్తం ప్రపంచాన్ని కప్పేసిన దైవశక్తి ఎప్పుడూ లేచి దాన్ని సరిచేస్తుంది. ఎలా అంటే, రాత్రి ఎంత గాఢంగా ఉన్నా ఉదయాన్నే సూర్యుడు తప్పక ఉదయిస్తాడు. అలానే శ్రీ మహావిష్ణువు మరొక అవతారం నరసింహ అవతారం. అహంకారాన్ని చీల్చిన విష్ణువు. హిరణ్యాక్ష చనిపోవడంతో అతని అన్న అయిన హిరణ్యకశిపుడు కోపంతో మండిపోయాడు. అతడు బ్రహ్మదేవుని కోసం కఠిన తపస్సు చేయడం ప్రారంభించాడు. మనిషి కాదు, మృగం కాదు, పగలు కాదు, రాత్రి కాదు, నేల మీద కాదు, నీటిలో కాదు, ఆకాశంలో కాదు, లోపల కాదు, బయట కాదు, ఏ ఆయుధంతోనూ చనిపోకూడదని హిరణ్యకశిపుడు వరం తెచ్చుకున్నాడు. అతనికి ఆ శక్తి వచ్చాక తానే దేవుడని ప్రకటించుకున్నాడు. కానీ అతని కొడుకు ప్రహ్లాదుడు మాత్రం చిన్నప్పటి నుంచే నారద మహర్షి దగ్గర పెరిగి శ్రీ మహావిష్ణువు భక్తుడయ్యాడు. దాంతో హిరణ్యకశిపుడు కోపంతో ప్రహ్లాదుడిని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. పాముల దగ్గర వేశాడు, ఏనుగులతోనూ తొక్కించాడు, కొండ మీద నుంచి తోసేశాడు, విషం కూడా ఇచ్చాడు. కానీ ఏదీ పనిచేయలేదు. తర్వాత తన చెల్లెలు హోలికను పిలిచాడు. ఆమెకు అగ్నిలో కాలిపోని వస్త్రం ఉండేది. ప్రహ్లాదుని మోసుకుని మంటల్లో కూర్చుంది. కానీ ఆ వస్త్రం ఎగిరి ప్రహ్లాదుని కప్పేసింది. హోలిక కాలిపోయింది. ప్రహ్లాద మాత్రం అగ్ని నుంచి బయటపడ్డాడు. ఇంకా కోపంతో హిరణ్యకశిపుడు అరిచాడు, నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు? ఇప్పుడే చంపేస్తా. ప్రహ్లాదుడు శాంతంగా అన్నాడు, ఆయన ఎక్కడైనా ఉన్నారు. అయితే ఈ స్తంభంలో ఉన్నాడా అంటూ హిరణ్యకశిపుడు స్తంభాన్ని బలంగా కొట్టాడు. ఒక భయంకరమైన గర్జన శబ్దంతో స్తంభం పగిలిపోయింది. అందులో నుంచి బయటకు వచ్చాడు సగం మనిషి సగం సింహమైన నరసింహుడు. నరసింహుడు హిరణ్యకశిపుడిని గడప మీద లోపల కాదు, బయట కాదు, సాయంత్రం పగలు కాదు, రాత్రి కాదు, తన మోకాలిపై భూమి మీద కాదు, నీరు కాదు, ఆకాశం కాదు కూర్చోపెట్టి ఆయుధం కాకుండా తన గోళ్లతోనే చీల్చేశాడు. ఇదే ఆ శ్రీ మహావిష్ణువి నరసింహ అవతారం.
ఈ అవతారంలో నుంచి మనమేం తెలుసుకున్నామంటే, చెడువాడు ఎంత బలంగా ఉన్నా నిజమైన భక్తి ఉంటే దేవుడు తప్పకుండా రక్షిస్తాడు. ఎలా అంటే, హిరణ్యకశిపుడు ఎంత శక్తివాడైనా ప్రహ్లాదుని భక్తిని చూసి నరసింహుడు వచ్చి రక్షించినట్టే. ఇంకా ఎన్నో అద్భుతమైన దశావతారాల కథలు మీకోసం రెడీగా ఉన్నాయి. బియాండ్ the ఎపిక్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.